ఓం నమో శ్రీ కాళికామాత్రాయ నమో నమః. శత్రు మంత్రమమ్మ. మిమ్మల్ని చికాకు పెట్టి, బాధ పెట్టి, ఇంట్లో సమస్యలు పుట్టించే వాళ్ళ మీద మాత్రం ఉపయోగించండి. ఏకం శత్రు మూల కర్మం యోగం పరిపూర్ణం రక్తం బలి ఏకగ్రహణం పాదగ్రహణం మోక్షం శత్రు ఏకదంతం మోక్షం కరిష్యే. జీవితం ఏక పద్మగ్రహణం వారణం సంహరణం యాగం. జీవితంలో కూడా కోలుకోలేనంత దెబ్బ తీయచ్చమ్మా. ఏకదంతం మూలం మరణం ఏకతత్వం. ఇంట్లో సమస్యలు, చికాకు, శత్రు సమస్యలు ఏకధాటి ఉన్నా కూడా సంపూర్ణ విముక్తమ్మ మీకు. మీకేమైనా సమస్య ఉన్నా కూడా నాకు ఫోన్ చేయండి. శత్రువు సమస్య, శత్రు బారి నుంచి బయటపడుతున్నామ్మా. ఏకవారణం చేసి ఏక తర్మనక్ష వారణం చేస్తానమ్మా. మీకేమైనా సమస్య నాకు ఫోన్ చేయండి అమ్మా. గురువుగారిని సంప్రదించండి. ఓం నమో శ్రీ కాళికమాత్రాయ నమో.